అనమాట. స్మాల్ అనేది ఒక సైజులో చేస్తున్నాను. జరీతో చైన్ సిస్ట్ అనేది కుట్టిన తర్వాత చక్కగా దాంట్లో నుంచి కలుపుకుంటూ ఆ షేప్ అనేది చక్కగా నీట్గా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వర్క్ అనేది ఎలా ఉండిద్దో చూడండి, ఎక్కడ మిస్ అవ్వద్దు my dear friends. ఎందుకంటే మీరు ఖచ్చితంగా ఈ వర్క్ అనేది నేర్చుకోవడమే కాదు, నలుగురికి నేర్చే స్థాయిలో రావాలంటే ఖచ్చితంగా ప్రతి ట్రిక్ కూడా, ప్రతి అంచు కూడా జాగ్రత్తగా మీరు చూసి నేర్చుకోవాలి. ఈజీగా ఆ ట్రిక్ను కూడా పట్టుకోవాలి. ఈ చూసారా, కట్ వర్క్ అనేది వేస్తున్నాను. కట్ వర్క్ అనేది అటు ఇటు అనేది వేస్తున్నాను చక్కగా. అలా అనేది కట్ వర్క్ వేసుకోండి. ఈ కట్ వర్కే మీకు క్లాత్ని ఆపుతుంది, చాంద్బలిని స్ట్రాంగ్గా చేస్తుంది అన్నమాట. ఈ రహస్యం అదే కట్ వర్క్ అనేది. బయట దేశాల్లో దీనికన్నా హెవీ వర్క్స్ అనేవి కుడతారు.
హై క్వాలిటీ ముంబై సూదులు అనమాట. ఈ సూదుల గురించి మీకు స్పెషాలిటీ చెప్పాలంటే, మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులు అనేవి తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయంటే, మెయిన్ ఏంటంటే అవి కలకత్తా సూదులు. ఆ సూదుల వల్ల పర్ఫార్మెన్స్ బాగుండదు కాబట్టి ఈ సూదులే మీకు
నడుస్తాయి. ఇంకో విషయం చూడండి, ఈ చాంద్బలికి కొంచెం కింద షేప్ అనేది ఒక చంద్రుడు, సగం చంద్రుడు ఆకారంలో ఒక షేప్ అనేది తీస్తున్నాను కింద. అది ఎందుకు? అదే అక్కడ అక్కడ మెయిన్ వర్క్ అనేది ఉంది. ఏంటి, వేలాడి గుచ్చులు వస్తాయన్నమాట. ఆ గుచ్చులు అనేవి దాని లోపలే వేయాలి. ఎందుకంటే పైన వర్క్ వచ్చేసినప్పుడు కింద ఒక ప్లేస్ అనేది గుచ్చులు వేలాడడానికి ఉండాలి. ఇక్కడ కూడా కట్ వర్క్ వేసుకోవాలి my dear friends. ఎక్కడ మీరు మిస్ అవ్వకుండా చక్కగా వీడియో చూసి ఈ వర్క్ అనేది కుట్టేయండి. చూసారా, కట్ వర్క్ అనేది వేస్తున్నాను, కొంచెం దగ్గర కన్నా కొంచెం మీడియం స్టేజ్లో వేస్తున్నాను అనమాట. చూసారా, పేటింగ్ అంటారు. పేటింగ్ అంటే ఏంటి, జర్దోసి అనేది చక్కగా ఒక లైన్ అనేది కుడతాం. పేటింగ్ అంటే ఏంటంటే లోపల ఉండేది పేటింగ్ అంటారు హిందీలో. ఫర్ ఎగ్జాంపుల్గా ఇప్పుడు లోడింగ్ వేయడానికి ఒక డోరీ వేశారు, లోపల డోరీ ఉండిపోయింది, హైట్ అనేది తెస్తుంది అనమాట. దాన్ని పేటింగ్ అంటారు. గుర్తుపెట్టుకోండి my dear friends. ఆ పేటింగ్ వేసిన తర్వాత చక్కగా మీరు అక్కడ ముడి అనేది వేసిన తర్వాత ఇప్పుడు చూడండి జర్దోసి వేస్తున్నాను చూసాను చూడండి, లోడింగ్ లాగా దాని మీద క్రాస్గా వేస్తున్నాను చక్కగా. అటు రెండు కుట్లు ఇటు రెండు కుట్లు, అటు రెండు కుట్లు చక్కగా, ఇటు టూ స్టిచెస్, మళ్ళీ అవతల పక్క పైన టూ స్టిచెస్. అలా స్టిచెస్ అనేవి వేసుకుంటూ వెళ్ళండి. అటు టూ ఇటు టూ అంటే రెండు రెండు స్టిచెస్ అనేవి వేసుకుంటూ వెళ్తే లోడింగ్ అని నేను గతంలో ఎన్నోసార్లు చెప్పాను మీకు. ఇలా మీరు క్రాస్గా వేయాలి. క్రాస్గా వేస్తే ఏమైందంటే చక్కని ఒక ఫినిషింగ్ అనేది ఆ వర్క్లో రావడం అనేది మీరు కల్లారా చూస్తారు. ఇప్పుడు కంప్లీట్ అయ్యే లోపల చూడండి, కంప్లీట్ అవడానికి వచ్చేస్తుంది. చక్కగా నార్మల్గా పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. అలాగే వెళ్ళాలి. చూసారా, ఒకవైపు నుంచి మొదలు పెట్టా, ఒకవైపుకి ఎండ్ చేసా. ఎలా వచ్చింది షేప్ అనేది, లోడింగ్ అనేది, ఆ జర్దోసి లోడింగ్ అనేది చూసారు కదా ఎంత ఎక్సలెంట్గా ఉందో. ఇంకో విషయం కూడా గుర్తుపెట్టుకోండి my dear friends, లైఫ్లో మగ ఏదైతే కంప్యూటర్ మిషన్ ఉంది కదా, అది జర్దోసి అనేది కుట్టడం అనేది జరగని పని. కేవలం మగ్గం వర్క్లోనే జర్దోసి వస్తుంది. ఒక్క హ్యాండ్ వర్క్ అనేది సూది, సన్న సూది, టెన్ నెంబర్ సూది తీసుకోండి. తీసుకుని రెండు సార్లు అక్కడ వేసిన తర్వాత స్ట్రాంగ్ అయిపోతుంది. ఇప్పుడు చక్కగా చూడండి, ఈ క్లాత్లో ఉన్నాయి చూసారా, ఇక్కడ పూస అనేది రెండు పూసలు అనేవి చిన్న పూసలు తీసుకున్నా గోల్డ్. ఆ తర్వాత వైట్ ముత్యం తీసుకోండి. తీసుకుని ఇంకో పూస అనేది అక్కడ పెట్టండి. పెట్టిన తర్వాత దాంట్లో ఎక్కించుకున్న తర్వాత చక్కగా కిందకి ఆ క్లా ఏదైతే దారం కిందకి తీసుకెళ్ళిపోవాలి మొత్తం. ఏది ఆ నాలుగు పూసలు కూడా, నాలుగు పూసలు కూడా తీసుకుని పైన ఏదైతే గోల్డ్ పూస ఉంది కదా, ఆ ట్రిక్ చూడండి my dear friends. ఆ గోల్డ్ పూస అనేది జరిపేసి వైట్ పూసలోంచి లోపలికి వెళ్ళాలి. డైరెక్ట్గా గోల్డ్ పూసలోకి వెళ్తే అన్నీ ఊడిపోతాయి. అందుకని ఆ పైన ఏదైతే గోల్డ్ పూస ఉంది కదా అది పట్టుకున్నది అనమాట. చూసారా, వేలాడే లట్కన్ అనేది వచ్చింది. లట్కన్ అంటారు దీన్ని హిందీలో. ఇది వేలాడుతుంది అనమాట. అలా చక్కగా ప్రతీది కూడా మీరు అలా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా easy easy work my dear friends. ఎక్కడ మీరు ఏది కూడా మిస్ అవ్వకుండా చూసి చక్కగా మీరు రెండు చాందబలీలు అనేవి కుట్టుకుని రెండు చెవుల్లో వేసుకోండి. ఎక్సలెంట్ ఎక్సలెంట్గా ఉంటుంది. నలుగురు కూడా షాక్ అవుతారు, ఆహా ఇలాంటి వర్క్ కూడా ఉందా అని చెప్పి. అనేది మీకు చివర్లో తెలుస్తుంది వర్క్ ఎలా. ఇది దీంట్లో వేయద్దు, దీంట్లో వేస్తే ఊడిపోతుంది అనమాట. దాంట్లో వేయకూడదు, వైట్ దాంట్లోనే వేయాలి. వైట్ దాంట్లో నుంచి కిందకి వెళ్ళిపోవాలి చక్కగా. ఓకేనా? ఈ పూస అనేది చూసారా, అలా అనేది వెళ్ళిపోవాలి. ఈ ట్రిక్ అనేది మిస్ అవ్వద్దు my dear friends. అర్థమైంది కదా? ఇప్పుడు అన్నీ వేసేసాను. చివర్లో ఏం చేయాలి, ఒక పూస అనేది కిందది తగ్గించాలి లాస్ట్లోది. ఎందుకంటే హైట్ తగ్గాలి కదా, పైకి వెళ్ళే కొద్దీ హైట్ తగ్గాలి. అందుకని ఆ ఇటు మూడు అటు మూడు అనేవి హైట్ అనేది తగ్గించాను అనమాట. ఆ ఖచ్చితంగా చూడండి, సేమ్ ప్రాసెస్ వైట్లో నుంచి వెళ్ళాలి. గోల్డ్ పూస అనేది వైట్ని పట్టుకోవాలి. చూసారా, చక్కగా ఇలా కిందకి ఇలా లాగిన తర్వాత వైట్ అనేది పైకి తీసుకున్నా చూడండి, గోల్డ్ అనేది పైకి తీసుకుని వైట్లో లోపల వేసేస్తున్నా చూడండి. వేసేసి చక్కగా ఆ దారం అనేది వదిలేస్తున్నాను. చూసారా, ఇదే ట్రిక్ అనమాట my dear friends, ప్రతి దానికి యూజ్ చేసింది. చక్కగా ఇలా అనేవి వేలాడతాయి. వేలాడిన తర్వాత ఒక ట్రిక్ ఉంది my dear friends, అది మాత్రం మిస్ అవ్వకూడదు. అది ఇదే చూడండి వచ్చేస్తుంది చక్కగా. చూసారా, ఒక కుట్టు అనేది వేశాను. దేని మీద? కట్ వర్క్ మీదే వేసుకుంటూ వెళ్తున్నా. మళ్ళీ ఇంకో కుట్టు చూసారా, ఒక్క పూసకి ఆనించుకుని వేస్తున్నాను. ఇక్కడ ఏం చేస్తాను, రెండు పూ ఒక్క పూస పైన వదిలేస్తాను, ఇంకో ఇంకో పూస కింద వేస్తాను. ఈ నాలుగు అయిపోయిన తర్వాత చూసారా, చూడండి అలా చక్కగా దాని మధ్యలో చూసారా ఎలా కుట్టు వేస్తాను చూసారా. జాగ్రత్తగా చూడండి my dear friends, ఎక్కడ మిస్ అవ్వద్దు. చక్కగా నేను కట్ వర్క్ మీదే వేస్తున్నాను కాటన్ దారంతో, గోల్డ్ కాటన్ దారంతోనే వేయాలి. దాంట్లో కనిపించదు ఆ దారం, గోల్డ్లో గోల్డ్ కలిసిపోతుంది. ఎలా కుట్టారనేది కూడా ఎదుటి వాళ్ళకి తెలియదు అనమాట. ఆ సిచ్యువేషన్ కూడా అర్థం చేసుకోండి డియర్ ఫ్రెండ్స్. చక్కగా మీరు ఈ వర్క్ అనేది ఈజీగా, చాలా చాలా ఈజీగా చేసేయగలరు. అర్థమైంది కదా? అది చూడండి, ఇవి ఖచ్చితంగా ఈ వర్క్ అనేది కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. అలా కుట్టేసుకుని ఆ చివర్లో చూసారా, దాని మీద ఎక్కించి కుట్టేసి అక్కడే ముడి వేసేయండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఆ ఏదైతే కట్ వర్క్ ఉంది చూసారా, ఆ కట్ వర్క్ దగ్గరే చివర్లో ముడి వేసేయండి. చూసారా, వేసాను. వేసేస్తే ఏమైందంటే డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి పైన నుంచుని ఉన్నాయి ముందు, ఇప్పుడు కిందకి ఉన్నాయి చూసారా, చక్కగా కిందకు వచ్చేసాయి చూసారా. ప్రతిదీ కూడా చాలా నీట్గా వచ్చేసింది వర్క్ అనేది. చూసారా, ఈ ఫార్ములా ఫాలో అవ్వాలి. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఫార్ములా ఫాలో అవ్వకుండా మీరు డైరెక్ట్గా వేసేసి కట్ చేయమాకండి. ఇప్పుడు చూడండి ఇక్కడ ప్లేస్ ఉంది, ఎక్కడ ప్లేసు కట్ వర్క్ అనేది కనిపిస్తుంది. అది నాకు అంతగా బాగా అనిపించట్లేదు my dear friends. అందుకని నేను బీడ్స్ అనేవి సన్న బీడ్స్ ఏదైతే గాజు బీడ్స్ అనేవి ఉన్నాయి కదా, నైస్గా ఉంటాయి, అవి అనేవి చక్కగా నేను అక్కడ కాటన్ దారంతో ఏదైతే కట్ వర్క్ ఉందో దాని మీద వేసుకుంటూ వెళ్తున్నాను. ఎలా అంటే ఏంటనేది మీరు చక్కగా చూడండి. అక్కడ ఆ చివరి దాకా కూడా అదే సేమ్ సిచ్యువేషన్, చివరి దాకా తీసుకెళ్ళి ముడి అనేది వేసేస్తాను. వేసిన తర్వాత ఇప్పుడు ఏం వర్క్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ముడి వేసేద్దాం ఒకసారి. డియర్ ఫ్రెండ్స్, మీరు ఎక్కడ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నేను ఏ ప్రాసెస్ చెప్పానో అది చక్కగా ఆ ప్రాసెస్ ఫాలో అయ్యి ఈజీగా చేసేయండి. ఇది పెద్ద పని ఏమి కాదు, ఖచ్చితంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఇక్కడ చూసారా, గమ్ అనేది పెట్టాను, గ్లూ ఫెవి గ్లూ అనేది పెట్టిన తర్వాత జర్కన్ అనే ఒక ఒక్క జర్కన్ అంటించాను. మళ్ళీ దాని వెనకాల ఒక జర్కన్ అనేది అంటిస్తున్నాను. అంటే సూది వదిలేస్తుంటుంది my dear friends, మీరు ఎక్కడ అసంతృప్తి చెందవలసిన అవసరం లేదు. చక్కగా అంటించండి ప్రశాంతంగా, ఏ ప్రాబ్లం లేదు. ఓకేనా? చూసారా, ఈ మూడు రెండు జర్కన్స్ అనేవి చక్కగా పెట్టాను. పెట్టిన తర్వాత ఇప్పుడు ఇది ఏం చేయాలంటే కట్ చేసేయాలి. ఇక కట్టర్తో చక్కగా నీట్గా కట్ చేసేయడమే. చేసిన తర్వాత చక్కగా ఏదైతే కట్ చేసేస్తామో చూసారా, వెనకాల దారాలు కూడా క్లీన్ చేయాలి. ఈ షేప్ కూడా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత వెనక దారాలు అనేవి కట్ చేసుకున్నాను నీట్గా. చేసుకున్న తర్వాత ఏం చేస్తా అంటే పక్కన అనేది ఫినిషింగ్ అనేది చేస్తున్నాను. మోటీని ఏదైతే
చూడండి ఫ్రెండ్స్, వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఇలా అనేది చాంద్బలి అనేది చెవుల్లో వేసుకునేది చక్కగా మీరు ఇలా తయారు చేసుకోవచ్చు. ఇదే ఒక రకం కాదు my dear friends, ఇంకా ఎన్నో అనేవి చేయవచ్చు. కింద చూసారు కదా మగ్గం వర్క్ యాప్ అనేది, ఖచ్చితంగా మీరు మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు ఒక వీడియో వస్తుంది, ఖచ్చితంగా చూడండి my my dear friends. దాంతోపాటు ఈ చాంద్బలి అనేది మగ్గం వర్క్తో చేసింది, ఇంకా ఇంకా నీట్గా ఇంకా ఇంకా ఫినిషింగ్గా చేయవచ్చు. కాకపోతే ఏంటంటే మీకు సింపుల్గా ఒక ఈజీ మెథడ్లో చూపించాను, చాలా తొందరగా అయిపోయేటట్లుగా. Okay my dear friends, video like చేయడం మాత్రం.
అయితే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కుట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీస్, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.